ఆది పర్వం భాగం 37. కిందముని శాపము, పాండురాజు వైరాగ్యము. జనమేజయుడు, దేవా, మీరు ఇంతవరకు ధృతరాష్ట్రుని పుత్రుల జననము వారి పేర్లు చెప్పారు. ఇక నేను పాండవుల పుట్టుకను గురించి వినాలనుకుంటున్నాను అని అడిగాడు. వైశంపాయనుడు మొదలుపెట్టాడు. జనమేజయ, ఒకసారి పాండురాజు ఒక అడవిలో తిరుగుతున్నాడు. అది క్రూర మృగాలతో నిండి ఉన్న భయంకరమైన అడవి. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చోట ఒక లేడీ ఆడులేడితో మైథున క్రియ జరపడం చూశాడు. 5 బాణాలు లాగి కొట్టాడు. అవి రెండూ గాయపడ్డాయి. అప్పుడు ఆ మృగం, రాజా, మనుష్యుల్లో అత్యంత కాముకుడైన వాడు, క్రోధం కలిగిన వాడు, బుద్ధిహీనుడు, పాపి అయినవాడు కూడా ఇలాంటి క్రూరకృత్యం చేయడు. నీవు పాపులైన వారిని, క్రూర కర్మ చేసేవారిని దండించడం ఉచితంగా ఉంటుంది. నా వంటి నిరపరాధును దండించడం వల్ల నీకేం లాభం? నేను కిందముడనే మునిని. మనుష్య రూపంలో ఉండి పని చేయడానికి నాకు సిగ్గనిపించి మృగరూపం ధరించి నా భార్యతో విహరిస్తున్నాను. నేను ఎక్కువగా ఈ రూపంలోనే తిరుగుతూ ఉంటాను. నన్ను చంపడం వల్ల నీకు బ్రహ్మహత్యా దోషం అయితే కలగదు, ఎందుకంటే ఈ విషయం నీకు తెలియదు కాబట్టి. కానీ నేను ఇలాంటి స్థితిలో ఉండగా కొట్టావు కాబట్టి అది సర్వదా అనుచితం. నీవు పత్నితో కలిసి ఉన్నప్పుడు ఇలాంటి స్థితిలోనే మరణిస్తావు, ఆమె కూడా నీతో సహగమనం చేస్తుంది అని చెప్పి ప్రాణాలు వదిలింది. మృగరూపంలో ఉన్న కిందముని మరణానికి భార్యాసహితుడైన పాండురాజు దగ్గర బంధువులు ఎవరో చనిపోయినట్లుగా బాధపడ్డాడు. అతడు దుఃఖార్తుడై మనస్సులోనే ఇలా అనుకోసాగాడు. గొప్ప గొప్ప కులీనులు కూడా తమ మనసులను అదుపులో పెట్టుకోలేక కాముని వలలో చిక్కుకుంటున్నారు. తమ దుర్గతిని తామే కొని తెచ్చుకుంటున్నారు. ధర్మాత్ముడైన శంతనుడు కుమారుడు, నాకు తండ్రి అయిన విచిత్ర వీరుడు కూడా కామవాసనల కారణంగానే బాల్యంలో చనిపోయాడని విన్నాను. నేను అతని కొడుకునే కదా. అయ్యయ్యో, నేను కులీనుణ్ణే, ఆలోచనశీలుండే, అయినా నా బుద్ధి దిగజారిపోయింది. నేను ఇంక ఈ బంధాన్ని వదిలేసుకుని మోక్షమునందే బుద్ధిని స్థిరంగా నిలుపుతాను. నా తండ్రి వ్యాసమహర్షి వలె జీవిస్తాను. నేను ఇంక నిస్సందేహంగా ఘోరమైన తపస్సు చేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చెట్టు కింద ఒంటరిగా గడుపుతాను. మౌన సన్యాసిని ఈ ఆశ్రమ పదాలలో భిక్ష అడుగుతాను. నాకు గుహలే గృహాలు, మట్టి మీదే శయనిస్తాను. ప్రియమైన అప్రియమైన భావనలన్నీ వదిలేసి శోక హర్షాల నుండి బయటపడతాను. నిందాస్తుతులు నాకు సమానమవుతాయి. ఆశీర్వాదం, నమస్కారము, సుఖం దుఃఖం పుచ్చుకోవడం ఇలాంటివేమీ లేకుండా, ఎవరిని హేళన చేయకుండా, ఎవరిపైనా కోపగించుకోకుండా ఉంటాను. ముఖంపై ఎప్పుడూ ప్రసన్నంగా ఉంటాను. శరీరంతో అందరికీ మేలు కలగజేస్తాను. చరాచర ప్రాణులలో దేనిని బాధించను. ప్రాణులన్నింటినీ నా కన్నబిడ్డల్లా చూసుకుంటాను. ఒకప్పుడు తింటే ఒకప్పుడు ఉపవాసం ఉంటాను. లాభ నష్టాల ముందు నా బుద్ధి సమభావంతో ఉండాలి. ఎవరైనా నా చేతిలో దాన్ని బాడిస్తూ నరికివేసి రెండో దానికి చందనం పూసిన ఆ రెండింటిలోని చెడును మంచిని గురించి ఏమాత్రం ఆలోచించను. నేను జీవించడానికి ప్రయత్నించను, మరణించడానికి ప్రయత్నించను. జీవితం మీద ప్రేమ కానీ మృత్యువు పైన ద్వేషం కానీ పెంచుకోను. మనిషి జీవించి ఉన్నప్పుడు తన మేలు కోసం కోరికతో ఏ ఏ పనులు చేస్తాడో అవన్నీ ఇప్పుడు వదిలిపెట్టేస్తాను. ఎందుకంటే అవన్నీ కాలానికి లోబడి ఉన్నాయి. కర్మ వల్ల ప్రాప్తించే అనిత్య ఫలాలని ఎందుకు కోరుకుంటాను? పాపాలన్నింటి నుండి విముక్తి పొందుతాను. మాయాబంధనాలను తెరిచివేసుకుంటాను. ప్రకృతికి ప్రాకృత పదార్థాలకు వసుడను కాను. బయటపడే వాయువు వలె అంతటా సంచరిస్తాను. మానవమానాలకు గురవుతూ తదనుగుణమైన కామ్యకర్మలు చేస్తూ ఉండేవారు కుక్కల వలె తిరుగుతారు. ఈ రీతిగా ఆలోచించి పాండురాజు దీర్ఘంగా నిట్టూర్చి కుంతీమాతలతో మీరిద్దరూ రాజధానికి వెళ్ళండి. అక్కడ మా తల్లిని విదురుని ధృతరాష్ట్రుని పితామహి సత్యవతిని భీష్ముని రాజపురోహితుని బ్రాహ్మణులను మహాత్ములను దగ్గర బంధువులను నగరవాసులను నా ఆశ్రితులను అందరినీ ప్రసన్నం చేసుకుని వారితో పాండురాజు సన్యాసించాడు అని చెప్పండి అన్నాడు. కుంతీమాతలు భర్త మాటలు విని అతను సన్యసించడానికే నిశ్చయించుకున్నాడని గ్రహించి, ఆర్యపుత్ర, సన్యాసాశ్రమమే కాదు, మాతో కలిసి జీవిస్తూ గొప్ప తపస్సు చేసుకోవడానికి వీలైన మరొక ఆశ్రమం కూడా ఉంది. స్వర్గానికి మీతో పాటు మేము వస్తాం. అక్కడ కూడా మీరు మాకు పతి కావచ్చు. మేము కూడా ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని కామసుఖాలకు తిలోదకాలిచ్చి స్వర్గంలో కూడా మిమ్మల్ని పొందడానికి మీతో పాటే తీవ్రమైన తపస్సు చేస్తాము. మహారాజా, మీరు మమ్మల్ని విడిచిపెడితే తప్పకుండా మేము ప్రాణత్యాగం చేస్తాం, ఇందులో సందేహం లేదు అన్నారు. తన భార్యల మాటలు విని పాండురాజు, మీరు ధర్మానుసారంగా ఇలాగే చేయడానికి నిశ్చయించుకుంటే మంచిదే. నేను సన్యాసం తీసుకోవడం మానేసి వానప్రస్థాశ్రమంలోనే ఉంటాను. విషయ సుఖాలను కామాన్ని వృద్ధి పొందించే భోజనం మాని ఫలమూలాలు తింటూ నారచీరలు ధరిస్తాను. ఘోరమైన తపస్సు చేస్తూ ఈ అడవిలోనే తిరుగుతాను. ఉభయ సంధ్యల్లోనూ స్నాన సంధ్యావందనాదులు అగ్నిహోత్ర కార్యం చేస్తాను. మృగ చర్మాన్ని జటల్ని ధరిస్తాను. శీతోష్ణాదులు సుడిగాలులు వంటి వాటిని ఓర్చుకుంటాను. ఆకలి దప్పుల్ని లెక్క చేయను. దుష్కరమైన ధ్యానం చేస్తాను. పక్వమైన అపక్వమైన ఏదో ఒకటి తింటాను. ఫలమూలాలు, నీరు, స్తోత్రాలు వీటితో పితరులకు దేవతలకు సంతృప్తిపరుస్తాను. మహాత్ములకు దర్శిస్తాను. వనవాసుల వారిని అప్రియం చేయను. గ్రామవాసులతో నాకు సంబంధం ఉండదు. ఈ రీతిగా వానప్రస్థాశ్రమంలోని కఠోర నియమాలను మృత్యుపర్యంతం పాటిస్తానని చెప్పి తన హారాలు, చూడామణి, కుండలాలు, అతి విలువైన వస్త్రాలు, తన భార్యల విలువైన ఆభరణాలన్నీ తీసి బ్రాహ్మణులకి ఇచ్చేశాడు.
వారితో, బ్రాహ్మణోత్తములారా, మీరు హస్తినాపురానికి వెళ్ళి పాండురాజు అర్ధకామాలను, విషయ సుఖాలను విడిచి తన భార్యలతో కలిసి వానప్రస్థుడయ్యారని చెప్పండి. అతని దీనమైన మాటలు విని సేవకులందరూ అయ్యో అయ్యో అని వాపోయారు. వారి కన్నుల నుండి వేడి కన్నీరు ఒలికింది. వారు ధనమంతా తీసుకుని అతి కష్టం మీద హస్తినాపురానికి వచ్చారు. పాండురాజు లేనప్పుడు రాజకార్యాలు చక్కబట్టే ధృతరాష్ట్రుడికి అదంతా ఇచ్చారు. అలాగే వృత్తాంతం అంతా విన్నవించారు. తమ్ముని సంగతి విని ధృతరాష్ట్రుడికి చాలా దుఃఖం కలిగింది. అతనికి అన్నపానాలు కానీ, నిద్ర కానీ, భోగాలు కానీ రుచించలేదు. తమ్ముని గురించి చింతలో మునిగిపోయాడు. అక్కడ పాండురాజు భార్యలతో కలిసి ఒకదాని తర్వాత మరొకటి దాటుతుండగా గంధమాద పర్వతం చేరుకున్నాడు. కందమూల ఫలాలే తింటున్నారు. ఎగుడు దిగుడు నేల మీద పడుకుంటున్నారు. గొప్ప గొప్ప ఋషులు సిద్ధులు వారిని ఆదరిస్తున్నారు. ఇంద్ర ద్యుమ్న సరోవరానికి ముందున్న హంసకోట శిఖరాన్ని దాటి వారు శతశృంగ పర్వతం చేరుకున్నారు. అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అక్కడ సిద్ధులు, చారణులు మొదలైన వారంతా వారిని ఎంతో గౌరవించసాగారు. పాండురాజు అందరినీ సేవిస్తూ ఇంద్రియాలని మనస్సులో అదుపులో ఉంచుకుంటూ ఎక్కడా గర్వాన్ని ప్రదర్శించకుండా ఉన్నాడు. పాండురాజును అక్కడ మునులు కొందరు సోదరునిగా, కొందరు స్నేహితునిగా, కొందరు పుత్రుడిగా తలచి అతని రక్షణ పట్ల, దీక్ష పట్ల జాగ్రత్త వహించారు. ఈ రీతిగా పాండురాజు తపస్సు కొనసాగుతోంది.